ఆత్రేయపురంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాలు 2026 బోట్ ఫెస్టివల్ ను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, కందుల దుర్గేష్ తిలకించారు.
ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కీలక అంశాలను ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా కోనసీమ గొప్పతనాన్ని చాటి చెప్పేలా పడవ పందాలను నిర్వహించడం అభినందన. ఆత్రేయపురం పేరును విశ్వవ్యాప్తం చేయాలన్న ఎమ్మెల్యే సత్యానందరావు గారి కృషిని ప్రతి ఒక్కరూ అభినందించాలని మంత్రి దుర్గేష్ అన్నారు. గత 5 ఏళ్లలో కుదేలైన పర్యాటక రంగాన్ని పునరుద్ధరిస్తున్నాం. ఒకప్పుడు పర్యాటకం అంటే కేరళ, రాజస్థాన్ గుర్తొచ్చేవి. కానీ నేడు ఆంధ్రప్రదేశ్ పర్యాటకానికి చిరునామాగా మారిందని పేర్కొన్నారు. ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమంలో దూసుకుపోతుందని అన్నారు. పర్యాటక రంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశ్రామిక హోదా కల్పించారని, దీనివల్ల పరిశ్రమలకు అందే రాయితీలు పర్యాటక ఇన్వెస్టర్లకు కూడా అందుతున్నాయని తెలిపారు.
మాత్రమే కాదు, ఇలాంటి ఉత్సవాలు కూడా పెట్టింది పేరు అనిపించే విధంగా గడిచిన సంవత్సరం నుంచి కూడా అత్యద్భుతంగా కార్యక్రమాలను నిర్వహిస్తూ శాసనసభ్యులు సత్యానందరావు గారు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాలకి ఊతంగా నిలబడ్డారు. అంతేకాదు, ఇప్పుడు అడిగాను నేను, ఈ పడవ పందాలు ఎక్కడెక్కడ వారు వచ్చారంటే కేరళ వారు కూడా వచ్చారనేటువంటి మాట చెప్తున్నారు. అంటే ఇది కేవలం ఇక్కడ వరకు పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా కోనసీమ యొక్క గొప్పదనాన్ని, కొత్తపేట యొక్క గొప్పదనాన్ని, ఆత్రేయపురం యొక్క గొప్పదనాన్ని విశ్వవిఖ్యాతం చేసే విధంగా వారు చేస్తున్న ప్రయత్నానికి మనందరం కూడా తప్పనిసరిగా అభినందనలు తెలియజేయాలనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. మనకి చాలా సందర్భాల్లో పర్యాటక రంగం అనగానే కేరళ గుర్తొస్తుంది, గుజరాత్ గుర్తొస్తుంది, రాజస్థాన్ గుర్తొస్తుంది. కానీ మీ అందరికీ ఒకటే నేను మనవి చేస్తున్నాను, 2019 నుంచి 24 వరకు ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో పర్యాటక రంగం పూర్తిగా అడుగంటిపోతే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన అత్యద్భుతమైనటువంటి పరిపాలనా దక్షునిగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేదవాడి మొహంలో చిరునవ్వు చూడడానికే రాజకీయ పార్టీని పెట్టి దాన్ని సాధించడానికి అహరహం కృషి చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికి పైన ప్రపంచంలోని ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో నడుపుతున్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో సంక్షేమానికి, అభివృద్ధికి చిరునామాగా నిలిచింది. అంతేకాదు, ప్రత్యేకించి పర్యాటక రంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారి దూరదృష్టితోటి వెంటనే రాగానే పరిశ్రమలకి ఏ హోదా ఉంటుందో ఆ పరిశ్రమల హోదాని ఇవాళ పర్యాటక రంగానికి కూడా ఇచ్చారు. అందువల్ల మీరు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో, ఈ సంవత్సరాల కాలంలో అనేక కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తా ఉన్నాయి. దాంతో పాటు దేశంలోనే పేరెన్నికైనటువంటి పెద్ద పెద్ద హోటల్స్, తాజ్ కానివ్వండి, హిల్టన్ కానివ్వండి, అట్మాస్ఫియర్ కోర్ కానివ్వండి, ఒబరాయ్ కానివ్వండి, అవన్నీ కూడా మన రాష్ట్రంలో రావడానికి క్యూ కడతా ఉన్నాయి. దాంతో పాటు కొత్త పాలసీని తీసుకొచ్చాం. అందులో భాగంగానే ఇలాంటి వాటర్ స్పోర్ట్స్ కానీ, ఎకో టూరిజం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాల్ని వరుసగా ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ప్రపంచ స్థాయి పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టడానికి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేమందరం కూడా కృషి చేస్తున్నాం అనేటువంటి మాటని మనం చేస్తున్నాం. అంతే.